Shamirpet మండలం బొమ్మరస్పేట గ్రామంలో విక్షిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమంలో గవర్నర్ tamilisai పాల్గొని జెండా ఊపి ప్రారంభించారు. కేంద్ర ప్రభుత్వ పథకాలు అమలుపై అవగాహన కల్పించడం కోసమే వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ఉద్దేశమని గవర్నర్ తెలిపారు. సంకల్ప రథాన్ని ఆమె ప్రారంభించారు. కేంద్ర ప్రభుత్వం ఎంతో దూరదృష్టితో అనేక ప్రజా సంక్షేమ పథకాలు రూపొందించి అమలు చేయడం జరుగుతుందని గవర్నర్ తెలిపారు.
అభివృద్ధి చెందిన మరియు స్వావలంబన చెందిన దేశంగా తయారు చేస్తాము.
రెండు వేల నలభై
ఏడవ సంవత్సరానికి వలసవాద జాడల అభివృద్ధి చెందిన మరియు స్వావలంబన చెందిన దేశంగా తయారు చేస్తాము. వలసవాద జాడలను లేకుండా చేస్తాము. పండగలాగా జరుపుకుంటాము. ఏకత్వాన్ని బలపరుస్తాము మరియు మన దేశాన్ని కాపాడే.